ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరమును బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 75వ శ్లోకం గురించి మనము విందాం. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, తన మనసు అనే పంచకళ్యాణి గుర్రాన్ని ఎక్కి హాయిగా సంచరింపమని శంకర్లు ఈ శివుని కోరారు. శ్లోకం అయితే విందాము. కళ్యాణినం సరస చిత్రగతిం సవేగం సర్వేంగితజ్ఞమనఘం ధ్రువలక్షణాఢ్యం చేతస్తు రంగమధిరుహ్య చరస్మరారే నేత సమస్త జగతాం వృషభాధిరూఢ. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకోవాలి అంటే, కళ్యాణినం సరస చిత్రగతిం సవేగం సర్వేంగితజ్ఞం అనఘం ధ్రువలక్షణాఢ్యం చేతస్తురంగం అధిరుహ్య చరస్మరారే నేత సమస్త జగతాం వృషభాధిరూఢ. టీకా గురించి అయితే విందాం. సమస్త జగతాం అన్ని లోకములను, నేత నాయకుడైన వాడ, వృషభాధిరూఢ వృషభ వాహనుడాహ, స్మరారే మన్మథునికి శత్రువైన ఓ శివ, కళ్యాణినం మంగళప్రదమును, సరస చిత్రగతిం ఆనందముతో కూడిన, చిత్ర విచిత్ర భేదములు కలదియు, సవేగం వేగముతో కూడినదియు, సర్వేంగితజ్ఞం సమస్తములైన మనోభావములను తిరిగినదియు, అనఘం పాపరహితమైనదియు, సాముద్రిక శాస్త్రమును అనుసరించి సర్వ శుభ లక్షణములు కలదియు, ధ్రువలక్షణాఢ్యం ధ్రువలక్షణ ప్లస్ ఆఢ్యం స్థిరములైన లక్షణములతో సంపన్నమైనదియు, స్థిరత్వ శోభితమును అయిన, చేతస్తురంగం మనస్సు అనే గుర్రాన్ని అధిరూహ్య చర చర ఏ అద్రూహ్య అంటే ఎక్కి, చర అంటే సంచరింపుమని అర్థం అనమాట. ఇందులోని విశేషణములను మనసునకు గుర్రమునకు కూడా అన్వయిస్తాయి. ఇక మనము తాత్పర్యం అయితే విందాము. ఓ సకల జగత్తులకు నాయకుడైన పరమేశ్వర, నీకు వాహనం ఎద్దు కదా, అంతకన్నా గుర్రం బాగుంటుంది కదా. ఇదిగో చూడు, ఇప్పుడు నా మనసు ఒక గుర్రంగా ఉంది, దీనిని ఎక్కి నీవు చక్కగా స్వారీ చేయి. ఇది కళ్యాణి గుర్రం, యజమానికి శుభ సూచకమైన లక్షణాలు దీనికి ఉన్నాయి. ఇది సరసమైనది, అనురాగం చూపిస్తూ పోతుంది. దీని పోకడలు అనేక విధములుగా ఉంటాయి. కదము మొదలైన నడకలన్నీ ఇది నడుస్తుంది, మిగులు వేగంగా పోతుంది. యజమాని ఇంగితాన్ని కనిపెట్టి నడుచుకుంటుంది. ఏ దోషాలు లేవు. దీనికి స్థిరమైన లక్షణాలు ఉన్నాయి. అందువల్ల ఇది నీకు వాహనంగా యుక్తమైంది. నిత్యము నా మనసులో నీ స్మరణము కలిగేటట్లు అనుగ్రహింపమని భావం అన్నమాట. సామాన్యంగా అందరూ దేవుణ్ణి ఏదో ఒకటి కావాలని అడుగుతూ ఉంటారు, కానీ ఆయనకు ఏది ఇస్తానని ముందుకు రారు. అదిగాక సమస్త జగత్తుకు అధినాయకుడైన పరమేశ్వరునికి ఇవ్వడానికి తమ దగ్గర ఏముంటుందని అనుకుంటారు. కానీ శంకరేశ్వరుడికి తన మనసు అనే తురగాన్ని ఇస్తానని ముందుకు వచ్చారు. తన మనస్సు రంగాన్ని వాహనంగా స్వీకరింపమని శివుణ్ణి కోరారు. తురగము అంటే గుర్రము.
ఈశ్వర, నీవు విశ్వ సామ్రాజ్యధి నేతవు. నీవు భక్తరక్షణ కోసం విశ్వంలో ఎక్కడికైనా వెళ్ళవలసి వస్తుంది. నీకున్న వాహనం ఒక ముసలి ఎద్దు. అది నిన్ను ఎక్కించుకొని వేగంగా తిరగలేదు కదా. కాబట్టి నా మనసనే గుర్రాన్ని నీకు వాహనంగా ఇస్తాను, స్వీకరించు. ఎద్దు కన్నా గుర్రం వేగంగా పరుగు పెడుతుంది. కాబట్టి నా మనసుని గుర్రాన్ని ఎక్కి నీ పనులు చక్కబెట్టుకో ప్రభు అన్నారు శంకరులు. ఇక్కడ శంకరులు తన మనసును గుర్రంగా వర్ణించారు. ఈశ్వరుడు వాహనమైన ఎద్దుకు కొంచెం విశ్రాంతిని ఇయ్యమని ప్రార్థించారు. ఎందుకంటే ఈశ్వరుడి నంది వాహనము అయిన ఎద్దు పాపము ముసలిదయ్యి పోయిందంట. అందుకే ఈశ్వరుడికి తన మనసుని గుర్రాన్ని కొత్త వాహనంగా ఇస్తానని శంకర్ చెప్పారు. గుర్రానికి మనసుకు సమాన లక్షణాలు ఉన్నాయి కాబట్టి మనసును గుర్రం అని చెప్పారు. ఆ పోలికలు చూడండి. మనసు మంచి గుర్రం వంటిది. గుర్రాల్లో ఉత్తమమైన అశ్వము పంచకళ్యాణి. పంచకళ్యాణి గుర్రానికి 5 శుభ లక్షణాలు ఉంటాయి. ముఖం, గుండె, వీపు, రెండు పార్శ్వములు, మొత్తం 5. మనసు కూడా మంగళకర లక్షణాలైన ఈశ్వరుని దర్శించడం, రెండవది ఈశ్వరుని కథలు వినడం, మూడవది ఈశ్వర ప్రసాదాన్ని తినడం, ఈశ్వరలింగాన్ని సృజించడం నాలుగవది, ఐదవది ఈశ్వరునికి అలంకరించిన పుష్పాన్ని ఆగ్రహించడం వంటి పనులు చేసే పంచ జ్ఞానేంద్రియాలు ఉంటాయి. పంచకళ్యాణి గుర్రము సరస చిత్ర గతులు కలిది. అది యజమాని యందు అనురాగం కలిగి ఆస్కందితం, దౌరితకం, రేచితం, వల్కితం, ప్లుతం మొదలైన విచిత్రమైన గమనాలతో సాగిపోతుంది. మనసు కూడా నానా విధములైన పోగడగలది. మనసు కూడా సరస చిత్ర గతులే కలదే. ఇక పంచకళ్యాణి గుర్రం సవేగం అంటే వేగంగా పోతుంది. మనసు మరింత వేగంగా పోతుంది. మనోవేగం అంటారు కదా. మనసు సంకల్పించిన చోటికి మనసు తక్షణం పోతుంది. గుర్రం సర్వేంగితజ్ఞం. పంచకళ్యాణి గుర్రం యజమాని మనోభావాన్ని గుర్తించి నడుస్తుంది. కాగా మనసు అందరి అభిప్రాయాలను గుర్తించగలిగినట్టుది. గుర్రము అనగా దోషం లేని, మనసు పాపరహితం అనగా పాపము లేనిది, పుణ్యప్రదమైనది. గుర్రము ధ్రువ లక్షణాఢ్యం అనగా ధ్రువం అనే మంచి సుడిని కలిగి ఉంటుంది. మనసు స్థిరం అనగా ఈశ్వర సాన్నిధ్య ప్రాప్తి విషయంలో మంచి పట్టుదల కలిగి ఉంటుంది. ఈ విధంగా తన మనసును ఉత్తమ అశ్వలక్షణాలు అన్నీ ఉన్నాయని దాని వాహనంగా స్వీకరించి వివరింపమని శివుని శంకర్లు కోరారు. అంటే సదా తన మనసులో మొదలుతూ మెదులుతూ ఉండమని శంకర్లు ఈశ్వరుని కోరారని మనం గ్రహించాలి. తర్వాత మనం శ్లోకం విన్నాం కదా, ప్రతి పాదానికి అయితే అర్థమైతే విందాం. ముందుగా కళ్యాణినం అంటే శంకర్లు తన మనసు పంచకళ్యాణి గుర్రం వంటిదని చెప్పారు. ఇక్కడ చెప్పిన విశేషణాలన్నీ అటు పంచకళ్యాణి గుర్రానికి ఇటు మనసుకి సరిపోయేటట్లుగా ఉన్నాయి. కళ్యాణినం అంటే గుర్రం అని అర్థంలో దాని యజమానికి సర్వ శుభదాయకమవుతుందని అర్థం. అటువంటి గుర్రము పంచకళ్యాణి అని పిలువబడుతుంది. మనసు కూడా 5 శుభలక్షణాలు కలదే. పంచజ్ఞానేంద్రియాల్లో భగవంతుని సేవలో మనసు పాల్గొంటుంది కాబట్టి మనసు కూడా కళ్యాణినం. రెండు, సరస చిత్రగతిని. గుర్రము సరస అనగా అనురాగంతో యజమానిపై ప్రేమతో చిత్రగతులతో అనగా బహుప్రకారమైన గమనాలు కలది. గుర్రము నడకలకు ఆస్కందితం. తర్వాత దౌరితకం, రేచితం, వల్గితం, ప్లుతం వంటి పేర్లు ఉన్నాయి. కాబట్టి గుర్రము సరస చిత్రగతి గలది. మనసు కూడా సరసంగాను విచిత్రంగాను సంచరిస్తుంది. తర్వాత సవేగం, గుర్రం వేగంగా పోతుంది, మనసు మరింత వేగంగా దౌడు తీస్తుంది. తర్వాత ఇది సర్వేంగిత జ్ఞం. పంచకళ్యాణి గుర్రం అందరి యొక్క అంతర్గత భావాన్ని గుర్తించి నడుస్తుంది. మనసు కూడా అందరి మనోభావాలను గుర్తింపగలదు. అనగం, గుర్రము అనగమనగా నిర్దోషమైనది, ఏ దోషాలు లేనిది. ఇక మనసు పాపరహితమైనది. ధ్రువ లక్షణాఢ్యం, గుర్రము రేఖలు, రూపము, సుడులు మొదలైన శుభలక్షణాలు కలిగి ఉంటుంది. గుర్రానికి ఉన్న సుడులు వంటి వాటిని చూచి వాటిని గ్రహిస్తారు. ఇక మనసులోనూ ధ్రువ లక్షణం ఉంది. అంటే ఇంద్రియ విషయాలను విడిచి అది పరమేశ్వరుని సాన్నిధ్యాన్ని పొందాలనే మంచి పట్టుదల కలిగి ఉంటుంది. తర్వాత ఇది చేతస్తురంగా మదిరుహ్య చరస్మరారే, స్మర ప్లస్ అరే అనగా మన్మథునికి శత్రువైన ఈశ్వర అని పిలుపు. మన్మథుడు మనసుజుడు, అతని వేగము ఎవ్వరికీ అందదు. కాబట్టి మనసు వంటి మంచి గుర్రం శివునికి కావాలి అని ధ్వని. చేతః తురంగం అంటే మనస్సు అని గుర్రాన్ని అధిరుహి అనగా ఎక్కిచ్చర అనగా సంచరించుము అని ప్రార్థన. ఓ మన్మథారి, మనసునని గుర్రాన్ని ఎక్కి సంచరించు. తర్వాతది నేత సమస్త జగతాం వృషభాది రూఢ. ఈశ్వరుడు వృషభాది రూఢుడు అంటే ముసలి ఎద్దుని ఎక్కి తిరిగేవాడు. అంతేకాదు సమస్త జగతాం నేత అంటే ప్రభువు ఈ రెండు కూడా సాభిప్రాయ విశేషణ సంబోధనలు. ఎద్దునెక్కి తిరిగే సమస్త లోకనాయక అని పిలుపు. అన్ని లోకాలు తిరిగే వాడైనా నీకు ఎద్దు వాహనంగా తగదని సూచన. అందుకే తన మనసు అనే గుర్రాన్ని వాహనంగా అంగీకరించమని ప్రార్థన. ఈ విధంగా మనము 75వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 76వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన మనం కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.